హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో హెల్త్కు చాలా బెనిఫిట్స్ ఉండేటటువంటి మెంతి కూర అండి. మెంతి కూర అయితే షుగరు పెరగనివ్వదు. అలాగే తోటకూర అండి, రక్తహీనత నుంచి కాపాడుతుంది, ఐరన్ బాగా పెరుగుతుంది, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. ఈ రెండు ఆకుకూరలు కలిపి మనము ఇక్కడ కర్రీ చేసుకున్నామండి. ఇది ఎలా చేసుకున్నాము అని మన వీడియోలో చూసేయండి. ముందుగా వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ ఆకుకూర తిన్నందువల్ల కాన్స్టిపేషన్ కూడా ఉండదండి. పిల్లలకు చాలా హెల్త్కు మంచిదండి. చిన్నపిల్లలకు ఈ తోటకూర, మెంతికూర ఇవన్నీ బాగా పెట్టొచ్చండి. ఇది ఎలా చేసుకున్నాము అని మన వీడియోలో చూసేయండి. ముందుగా వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి.
మెంతికూర అండి, పెద్ద మెంతికూర ఒక కట్ట తీసుకున్నాను. ఈ మెంతికూరని ఇలాగా ఆకులు లేత కాడలు మాత్రమే తీసుకోండి. ఇలాగండి, ఇలాగ అంతా ఒలిచిపెట్టేసుకోండి. దీంతో మనము వేపుడు చేసుకోబోతున్నామండి. ముందుగా ఈ మెంతికూరని ఇలాగా ఆకులు లేత కాడలు మాత్రమే తీసుకోండి. ఇలాగండి, ఇలాగ అంతా ఒలిచిపెట్టేసుకోండి. ఇక్కడ తోటకూర కూడా తీసుకున్నామండి. దీన్ని కాస్త చూసుకొని ఒలుచుకోండి. ఇలా లేత కాడలు ఉంటే ఇలా ఒలుచుకోండి, లేదంటే ఆకు మాత్రం తీసుకోండి. ఈ విధంగా ఒలిచి పెట్టేసుకుందామండి దీన్ని కూడా. ఇక్కడైతే మనము మెంతి కూర ఒలిచి పెట్టుకున్నామండి ఇలాగా. అలాగే తోటకూర కూడా ఒలిచి పెట్టేసుకున్నాము. ఇక్కడ తోటకూర ఇలా వేసేసుకున్నామండి. ఈ మెంతి కూర కూడా వేసేసుకుంటున్నాము. మెంతి కూర కూడా వేసుకునేసాక ఇవి బాగా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఇలాగా ఒక చిల్లులు గిన్నెలో ఈ ఆకంతా పెట్టేసుకోండి.
ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి ఇలా నీళ్ళన్నీ ఒడిచిపోనివ్వండి.
ఆనియన్ తీసుకోండి, ఒక టమాటా తీసుకోండి. వీటిని కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోండి.
మనము క్లీన్ చేసి పెట్టుకున్న ఈ ఆకుని
చూడండి, ఇలా ఇలాగా సన్నగా కట్ చేసేసుకోండి. మీరు నైఫ్తో అయినా కూడా చేసుకోవచ్చండి.
మాకు పక్కనే ఇల్లు కడుతున్నారండి, అందుకు స్లాబ్ వేస్తున్నారు, కాస్త డిస్టర్బెన్స్గా ఉందండి.
ఇలా కట్ చేసి పెట్టేసుకున్నామండి, పక్కన పెట్టేద్దాం. జార్ తీసుకున్నాను, ఒక 2 స్పూన్స్ అండి ఫ్రై చేసుకున్న పల్లీలు వేశాను. ఇక్కడ చిన్న స్పూన్తో ఒక 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేసుకున్నానండి. కూరకు సరిపడా మిర్చి పౌడర్ అండి, మిర్చి పౌడర్ వేసుకున్నాను.
ఒక స్పూను వేయించిన శనగపప్పు అండి, తినే పప్పులు వేశాను.
వీటిని కోర్సుగా గ్రైండ్ చేసేయండి. తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బలు ఒక 4 వేసేసి మిక్సీ చేసేయండి. ఇలా మిక్సీ చేసేసామండి. దీన్ని పక్కన పెట్టేస్తున్నాను.
స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి.
1 కొద్దిగా అండి ఆయిల్ పోస్తున్నాను. పోపు కోసము కాస్త ఆవాలు, కాస్త జీలకర్ర, కాస్త శనగపప్పు, కాస్త మినపప్పు, ఎండుమిర్చి ముక్కలు వేసుకున్నామండి. పోపు కాస్త వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసేస్తున్నాము.
ఇలా కాస్త ఆనియన్ ఆయిల్లోనే వేగనివ్వండి. వేగిన తర్వాత
రుచికి సరిపడా సాల్ట్ వేసేయండి. తోటకూరకు కాస్త తక్కువే పడుతుందండి ఉప్పు. ఎప్పుడైనా కూడా న్యాచురల్గానే ఉప్పు ఉంటుంది తోటకూరలో, అందుకు కాస్త తగ్గించి వేసుకోండి. ఇక టమాటో కూడా వేసేయండి. ఇందులో ఉండే మెంతికూర వల్ల డయాబెటిక్ వాళ్ళకు చాలా మంచిదండి. ఈ తోటకూర వల్ల పీచు పదార్థం కూడా ఉంటుంది, మంచి విటమిన్స్ ఉంటాయి కాబట్టి తోటకూర కూడా కలుపుకున్నాము. మెంతాకు మామూలుగా సహజంగానే చేదు ఉంటుంది కదండి, ఆ చేదు బ్యాలెన్స్ చేయడం కోసము టమాటో ఆనియన్ వేసుకుంటామండి. ఇలా కాస్త వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర మెంతికూర వేసేస్తున్నామండి. ఇది కలుపుకొని తిన్నా బాగుంటుందండి, నంచుకొని తిన్నా బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుందండి. నేను ఎక్కువ రెగ్యులర్గా మెంతాకు ఈ విధంగా చేస్తానండి, చాలా సూపర్గా ఉంటుంది. మెంతాకు కొంచెమే ఉంది కాబట్టి ఈరోజు తోటకూర కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా ఆకంతా ఒకసారి ఆయిల్లో కలిపేసేయండి. కాస్త పసుపు వేసేయండి.
తెల్లగడ్డ వేయలేదండి, మనము పొడిలో వేసుకున్నాం కాబట్టి దండిగా ఇందులో వేయలేదు. ఇలా అంతా కలిపేసుకున్నాక ఒకసారి మూత పెట్టేసేయండి. బాగా తొందరగా మగ్గిపోతుంది. ఒక 2 మినిట్స్ అలా పెట్టేసేయండి. ఒక 2 మినిట్స్ అయిపోయిందండి, మూత తీస్తున్నాము. ఆనియన్, టమాటో ఈ ఆకుకూరలో ఉండే చెమ్మకే బాగా ఉడికిపోతుందండి. కనపడుతుంది కదండి మీకు ఉడికిపోయింది. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఒక్కరవ డ్రై చేసుకోండి ఈ కూరను. ఆయిల్ ఎక్కువ అవసరం లేదండి, సరిపోతుంది మనకి ఒక స్పూనే. కావాలంటే మీరు ఎక్కువగా తినే వాళ్ళు ఉంటే వేసుకోండి. ఇలా ఉడికిపోయాక కొద్దిగా పెద్ద మంట పెట్టుకునేసి డ్రై చేసుకోండి దీన్ని. మనము మిక్సీ చేసి పెట్టుకున్న ఈ పొడిని వేసేసేయండి. ఇది ఎంత వేసుకున్నా బాగుంటుందండి. ఇలా వేసుకున్నాక మంట తగ్గించేసేయండి. ఒకసారి అంతా కలిపేసేయండి. పూర్తి డ్రై అయిపోతుంది వేపుడు. చూడండి, వేరుశనగ పొడి వేసాం కదండి, టేస్ట్ ఎక్కువ ఉంటుంది. బాగా నంచుకోవచ్చు, చపాతీలోకి తినొచ్చు, అన్నంలో కూడా కలుపుకోవచ్చండి. ఈ విధంగా మనము తోటకూర మెంతికూర ఫ్రై చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.
Thank you for watching.